నమస్తే, welcome to four sides T V. ఐదు సార్లు ఐపీఎల్ విజేతగా నిలిచిన ముంబై జట్టు ఈ సీజన్లోనూ అత్యంత దారుణమైన ఆట తీరును ప్రదర్శిస్తోంది. ఇప్పటికే ప్లే ఆఫ్ ఆశలను సంక్లిష్టం చేసుకుంది. పాయింట్ల పట్టికలో తొమ్మిదవ స్థానంలో కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఆ జట్టు ప్లే ఆఫ్ ఆడాలి అంటే ఆకాశమే హద్దుగా ఆడాలి. వచ్చే నాలుగు మ్యాచ్ల్లో భారీ తేడాతో విజయం దక్కించుకోవాలి. అప్పుడు ఆ జట్టు పద్నాలుగు పాయింట్లతో తదుపరి దశకు వెళ్లే అవకాశం ఉంది. కానీ వరుసగా నాలుగు మ్యాచ్ల్లో గెలవాలి అంటే కష్టమే.
పెద్ద పెద్ద ఆటగాళ్లున్నప్పటికీ ముంబై ఆశించిన స్థాయిలో ఆడటం లేదు. వ్యూహాల అమలులో స్పష్టత లేకపోవడంతో ఆ జట్టు విజయ అవకాశాలు దెబ్బతింటున్నాయి. ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లాడగా కేవలం మూడు మ్యాచ్ల్లో గెలిచి ఆరు పాయింట్లతో తొమ్మిదవ స్థానంలో కొనసాగుతోంది. వాస్తవానికి ఈ స్థాయిలో ఉన్న ముంబై జట్టు వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచి ప్లే ఆఫ్ వెళుతుందంటే నమ్మశక్యమైన విషయం కాదు. గత సీజన్లో ఇలాంటి పరిస్థితే ఎదురైన నేపథ్యంలో ముంబై యాజమాన్యం కోట్లు వెచ్చించి హార్దిక్ పాండ్యాను కెప్టెన్ గా తీసుకుంది. అయినప్పటికీ పెద్దగా ఉపయోగం లేకుండా పోయింది. ఐదు సార్లు ముంబై జట్టును విజేతగా నిలిపిన రోహిత్ శర్మను కూడా మేనేజ్మెంట్ పక్కన పెట్టింది. అయినప్పటికీ ముంబై జట్టు రాత మారలేదు. హార్దిక్ పాండ్యా అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్ లో పేలవ ప్రదర్శన కొనసాగిస్తున్నాడు. ఈ నేపథ్యంలో తదుపరి మ్యాచ్లు గెలవాలంటే ఖచ్చితంగా జట్టులో మార్పులు చేయాలని mumbai indians యాజమాన్యం భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తదుపరి మ్యాచ్ల్లో కెప్టెన్ గా హార్దిక్ పాండ్యాను పక్కన పెట్టి రోహిత్ శర్మకు తిరిగి సారథ్య బాధ్యతను అప్పగించేందుకు పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది.